హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. చాలామంది మద్యానికి బానిసలైపోతూ ఉంటారు. అలాంటి వారు వారి మనసులో మానేద్దామని ఉన్నా మానుకోలేకుండా ఉంటారు. వారు నిజంగా మానాలి అనుకుంటే మాత్రం ఆయుర్వేదం షాపులో మునగ గింజలు అని దొరుకుతాయి. వాటిని తెచ్చి తరచూ చప్పరించినట్లయితే మద్యం మీదకు మనసు వెళ్లకుండా ఉంటుంది. ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. అవసరమైన వారు ట్రై చేసి చూడండి, మంచి ఫలితం ఉంటుంది.